మంత్రి లోకేష్ పై వైసీపీ నేత సతీష్ రెడ్డి నోరు పారేసుకోవడంపై మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. వైసీపీ వాళ్లు విమర్శలు చేసినంత మాత్రాన లోకేష్కి ఎలాంటి నష్టముండదని స్పష్టం చేశారు. సతీష్ రెడ్డి వెంట టీడీపీ నేతలు ఎవరూ లేరని, ఆయన పార్టీ వీడినప్పుడు కేవలం 5% మంది మాత్రమే వెళ్లారన్నారు.
సతీష్ రెడ్డి గారి గురించి మాట్లాడినప్పుడు కూడా ఆయన్ని ఏదన్నా విమర్శించాలంటే మా మనసు కూడా అంటే కొంచెం స్టెబిలైజ్ చేసుకుని అంగీకరించాలా, ఆయన ఏదంటే అది మాట్లాడుతున్నాడు కాబట్టి దానికే ఇంత కొంత మాకు సమయం పట్టింది అని మేము క్లియర్ గా చెప్తే దాన్ని కూడా ఆయన వ్యంగ్యంగా అంటే దొంగలు పడిన నెలకు కుక్కలు మురిగినట్టు ఆ తర్వాత ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ ఇస్తారని దాన్ని కూడా అది కాదు వ్యంగ్యంగా మాట్లాడడం. మేము కాదు మురిగేది, లోకేష్ అనే ఒక ఏనుగును చూసి ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ మీలాంటి కుక్కలంతా కూడా ఆ ఏనుగును చూసి మరుగుతున్నారు. నా గురించి వ్యక్తిగతంగా రామలింగారెడ్డిని ఏదో హత్య చేసి ఏదో పదవి కోసం అది ఇదని మాట్లాడినాడు. అలాగైతే అసలు వైఎస్ రాజారెడ్డి హత్య కేసులో సతీష్ రెడ్డి వచ్చేసి ముద్దా ఎఫ్ఐఆర్లో ఉన్నాడు. అటప్పుడు ఆయన నాకు ఆపాదించినట్టు తర్వాత వైఎస్ రాజారెడ్డి హత్యతో కూడా నీకు సంబంధం ఉంది అంటే ఈ రోజు ఆయన ఒప్పుకుంటాడా? మరి పార్టీలో ఉన్న వీరారెడ్డి గారు, వాళ్ళ మామైనటువంటి రాజగోపాల్ రెడ్డి గారు, తర్వాత కందుల శివానంద రెడ్డి గారు, మేము అందరం కలిసి చంద్రబాబు నాయుడు సతీష్ రెడ్డికి నిజంగా సంబంధం లేదని చెప్తే ఎఫ్ఐఆర్ లో ఉండే పేరు చంద్రబాబు నాయుడే తొలగించిన విషయం కూడా మరొకసారి నీకు గుర్తు చేస్తాను. లోకేష్ బాబు గారిని కూడా మొన్న నేను ఆ మాటలు కూడా అనకూడదు, లోఫరు గీఫర్ అని కూడా మాట్లాడడం జరిగింది. అలాంటి మాటలు మాట్లాడినప్పుడు చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి అని చెప్పినాం. తీవ్ర పరిణామాలు అంటే భౌతిక దాడులు కాదు, ఇట్లే మాట్లాడితే నీ ఇంటి దగ్గరికి వస్తాం, ధర్నా చేస్తాం, ఇలాంటివి. దాని ఆయన అంటే నన్ను ఏదో చేస్తారు, ఏదో భౌతిక దాడులని. అసలు నిన్ను చేయాల్సిన పని ఏమి నాకు అర్థం కాలే. నువ్వు చొక్కా ఎప్పుకొని వేంపల్లి అడ్డరోడ్లో మంచం మీద పండుకో, తెల్లవారులు నీ జోలికి ఎవడన్నా వచ్చి అప్పుడు అడుగు, దానికి నీ ప్రాణానికి మాది హామీ. ఎందుకంటే నీకు థ్రెట్ ఉండేది నీకు వైఎస్ కుటుంబంతో. బిఎన్ రెడ్డి గారి అప్పటి మాజీ ఎంపీ ఇంటి దగ్గర నుంచి వస్తా అంటే ఒక పిన్ బాంబు కూడా నీ దాని మీద వేసినారు, నీకు అది కూడా గుర్తుండాలా. నువ్వు వైఎస్ వాళ్ళతోనే కలిసిపోయినప్పుడు ఇంకా తర్వాత నీకు థ్రెట్ ఎక్కడ ఉందో నాకు అర్థం కాలే.